మీరు అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒంగోలు ఎన్జిఓ కాలనీ ప్లేస్ సమావేశం అయి ఉన్నారు నా పేరు డాక్టర్ మందల్పు నరేంద్ర మెడికల్ గ్యాస్ట్రోంటాలజిస్ట్ అండ్ చీఫ్ ఇంటర్వెన్షనల్ ఎండోస్కోపిస్ట్ ఇవాళ మనం ఒక ఒంగోలులో జరిగిన ఒక క్లిష్టమైన ప్రొసీజర్ గురించి ఆ ప్రొసీజర్ యొక్క డీటెయిల్స్ గురించి దానివల్ల జరిగిన బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము అక్టోబర్ ఇరవై నాలుగున మన దగ్గరికి ఒక ముప్పై ఐదేళ్ల యువకుడు వచ్చిన్నాడు తను మన ఒంగోలు శివార్లలోని వల్లూరు గ్రామస్తుడు తను వచ్చిన పరిస్థితి ఏంటి అంటే క్లోమ క్లోమ గ్రంథి అంటే ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ అనేది కుళ్ళిపోవడం వల్ల నెక్రటైజింగ్ ప్యాంక్రిటైటిస్ అనే కండిషన్ తోటి మన దగ్గరికి వచ్చిన్నాడు నెక్రటైజింగ్ ప్యాంక్రిటైటిస్ వల్ల తనకి ప్యాంక్రియాస్ చుట్టుపక్కల ఒక చీముగుల లాగా ఫామ్ అయ్యింది దాన్ని వర్డ్ ఆఫ్ నెక్రోసిస్ అని అంటారు దానివల్ల తనకి గా ఫీవర్ రావడం పెయిన్ రావడం తిన్నది వంట కంటిన్యూస్ కంటిన్యూస్గా వామిటింగ్స్ అయిపోయి బరువు తగ్గిపోవడం కవేపీ ఆయన బరువు అంతా క్షీణించడం అనేది మొదలుపెట్టింది సో మనం ఏం చేసాము దానికి ఒక ఆ నీటి గుళ్ళకి రెండు టైప్స్ ఆఫ్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది ఒకటేంటి సర్జికల్గా అంటే ఆపరేషన్ చేసి మొత్తాన్ని ఏదైతే చెడిపోయిందో దాని మొత్తాన్ని తీసేసి తద్వారా ఇంప్రూవ్మెంట్ అనేది ఒక స్కోప్ ఉంటుంది ఇంకొకటి ఏంటి అంటే ఎండోస్కోపీ ద్వారా అంటే కుట్టు కోత లేకుండా ఎండోస్కోపీ ద్వారా ఆ నీటిని నీటి గుళ్ళని ఆ చీమ్ గుళ్ళని ఏదైతే ఫామ్ అయిందో దాన్ని మొత్తాన్ని తీసేసే ఇంకొక ప్రొసీజర్ అనేది చేయొచ్చు ఈ టూ ఆప్షన్స్ మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కానీ సర్జికల్ ప్రొసీజర్ అనేది పేషెంట్కి కొంచెం మార్బిడ్ మార్బిడ్ అంటే ఎక్కువ రోజులు హాస్పిటల్ ఉండటం కానీ తద్వారా డి రికవరీ అనేది డిలే అవ్వటం కానీ జరగచ్చు ఎండోస్కోపిక్గా మనం సిస్టోగ్యాస్ట్రాసమీ అనే పద్ధతి ద్వారా ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక న్యూ విధానం ద్వారా ఆ నీటి ఆ చీము కులని ఏదైతే ఉందో దాన్ని కడుపు లోపలికి కార్చేసి ఆ చీము కుల లోపల ఉన్న కుళ్ళు పదార్థాన్ని ఎండోస్కోపీ ద్వారానే దాన్ని మొత్తాన్ని మనం డిబ్రైట్మెంట్ అనేది చేసేస్తాం దాన్ని ఎండోస్కోపిక్ నెక్రోజెక్టమీ అని అంటారు ఇది టోటల్ ఒక టూ సెషన్స్లో జరిగింది ప్రొసీజర్ అంతా థర్డ్ సెషన్ జరిగే టైంకి మనం లోపల ఉన్న చీముకు మొత్తం పోయి పేషెంట్ హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యి నడుచుకుంటా ఇంటికి వెళ్ళాడు పేషెంట్ టోటల్ హాస్పిటల్ స్టే వచ్చేసి మూడు రోజులు మాత్రమే అండ్ ప్రొసీజర్ అయిన తర్వాత పేషెంట్ ఇమీడియట్లీ డే వన్ నుంచే ఆహారం అనేది తీసుకోవడం అనేది మొదలైంది ఇప్పుడు ప్రస్తుతం పేషెంట్ బరువు కూడా నాలుగు కేజీలు పెరుగున్నాడు దట్ దట్ ఇస్ వెరీ బిగ్ ఇంప్రూవ్మెంట్ ఫర్ ఎనీ ఫ్యాంక్రీటేటిస్ పేషెంట్ అనమాట కమింగ్ టు పేషెంట్ ప్రొసీజర్ డీటెయిల్స్ వచ్చేస్తే ఏంటి అంటే మనం చేసిన ప్రొసీజర్ పేరు ఎండోస్కోపిక్ సిస్టోగ్యాస్ట్రాస్మీ విత్ ల్యాంప్స్ ప్లేస్మెంట్ అంటారండి सो इला एंडोस्कोपिक अल्ट्रासाउंड द्वारा सर सर चूच्चा चुंच ఒక పది సెంటీమీటర్ల సైజులో ఉంది దాని లోపల ఈ తెల్ల భాగం అనేది అంతా కూడా ఆ కులిపోయిన పార్ట్ అనమాట దాన్ని నెక్రోజమ్ అంటారు సో మనం చేసిన ప్రొసీజర్ ఏంటి అంటే దాని లోపలికి ఒక స్టెంట్ అనేది ఒకటి డిప్లయ్ చేస్తాం ఆ స్టెంట్ అంటే ఏంటంటే మెటల్ స్టెంట్ ఆ లోపల ఉన్న చీనుగుళ్ళలోకి ఒకటి కడుపు లోపలికి ఒకటి కనెక్షన్ లాగా మనం దాన్ని డిప్లై చేస్తాం తద్వారా ఏం జరిగింది అంటే ఆ లోపల ఉన్న కుళ్ళు పదార్థం అంతా కడుపు లోపలికి రిలీజ్ అయిపోతూ ఉంటుంది రిలీజ్ అయిపోయిన తర్వాత మనం దాన్ని రిలీజ్ అయిన తర్వాత లోపల ఇలా కనిపిస్తూ ఉంటుంది మనకి లోపల కులిపోయిన భా కులిపోయిన భాగం ఇలా ఉంటుందన్నమాట ఇది కులిపోయిన పార్ట్ దీన్ని మనం ఏం చేసాము ఎండోస్కోపీ ద్వారా లోపలికి వెళ్ళి ఈ డిపరెడ్మైంట్ అని చేసాం అంటే ఇప్పుడు మనకి షుగర్ డయాబెటిక్ ఫుడ్ ఏమైనా ఉంటే కనుక సర్జికల్గా అంతా ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని మొత్తం ఎలా అయితే కత్తితో తీసేస్తాము అలా ఎండోస్కోపీ ద్వారా దీన్ని కట్ చేసేసి కడుపులో పడేస్తే అది మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది సో దీన్ని ఎండోస్కోపిక్ నెక్రోజెక్టమి అని అంటారు ఈ ప్రొసీజర్ అనేది ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారి మన అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే జరిగింది అండ్ యూఎస్ సిస్టో గ్యాస్ట్రాస్మీ ల్యాంప్స్ అనే ప్రొసీజర్ కూడా మన ప్రకాశం జిల్లాలో ఇదే మొదటిసారి జరుగుతూ ఉంది దీనివల్ల జరిగిన మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే లైక్ పేషెంట్కి ఇమీడియట్ రిలీఫ్ ఆఫ్ ద సిమ్టమ్స్ అండ్ అర్లీ రికవరీ అంటే పేషెంట్ టోటల్గా కూడా నెక్స్ట్ ఒక ఫోర్ అవర్స్ తర్వాతనే పేషెంట్ నడవడం అనేది జరుగుతుంది అండ్ వన్ డే తర్వాతనే పేషెంట్ ఆహారం తీసుకోవడం అనేది జరుగుతుంది జ్వరం వెయిట్ లాస్ అనేది కంప్లీట్గా జీరో అవ్వటం అనేది జరుగుతుంది బరువు పెరగడం అనేది జరిగింది ఇవన్నీ కూడా మనకి పేషెంట్ బెనిఫిట్స్ వల్ల ఇది అండ్ ఈ సమావేశం పెట్టడం మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఏమన్నా ఇబ్బందికర ఇబ్బందికరంగా ఏమన్నా ఉండుంటే కనుక మనల్ని అప్రోచ్ అవ్వచ్చు అండ్ పేషెంట్కి ఒక ఒక అవగాహన సదస్సులాగా మనం క్రియేట్ చేయదలుచుకున్నాము అంటే ప్యాంక్రియాస్ అనే ప్రాబ్లం కొంచెం క్రానిక్ ప్రాబ్లం అది ఒక్కసారి తోటి కంప్లీట్గా రెక్టిఫై అయిపోయే ప్రాబ్లం కాదు షుగర్ ఎలా అయితే ఉంటుందో క్రానిక్ పాంక్రియటైటిస్ అనేది కానీ అలాంటి క్రానిక్ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనమాట సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే వస్తో ఒకవేళ ఏమైనా వస్తే మన దగ్గర ఎండోస్కోపీ ద్వారా ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్గా ఉండదు సో దట్ సర్జికల్గా వెళ్తే కొంచెం మార్బిడిటీ ఉంటుంది కాబట్టి ఎండోస్కోపిక్ గా మనం బెటర్ రిలీఫ్ అండ్ పేషెంట్ బెనిఫిట్ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో మనం చెప్పడం జరిగింది. ఓవర్ టు డాక్టర్ మాన్. ది బరువు తగ్గిపోవడం, కడుపు నొప్పి రావడం అనేది మెయిన్ సింప్టమ్స్ అన్నమాట. కడుపు నొప్పి చాలా ఎక్కువ. కడుపు నొప్పి తీవ్రత అనేది ఎక్స్టెంట్ ఎంత ఎక్స్టెంట్ ఉంటుందే అంటే పేషెంట్ కరెక్ట్ గా కూర్చొని కూడా కూర్చోలేకపోతుంటాడు. బెడ్ మీద మెలకలు తిరిగిపోతా ఉంటాడు అంత సివియర్ పెయిన్ నేను ఈ ప్రొసీజర్ అనేది ప్యాంక్రియా సంబంధించిన ప్రొసీజర్ కాబట్టి బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ క్లిష్టమైన ఆర్గాన్ అనేది ప్యాంక్రియా దాని చుట్టూ కానీ దాని యొక్క అసోసియేట్ ఆర్గన్స్ కానీ చాలా క్లిష్టమైన ప్లేసెస్ లో ఉంటుంది కాబట్టి సర్జికల్గా చేసినప్పుడు పేషెంట్ యొక్క కంఫర్ట్ లెవెల్స్ కానీ పేషెంట్ యొక్క ఇంప్రూవ్మెంట్ కానీ ఇబ్బంది అవ్వచ్చు అదే ఒక ఎండోస్కోపి ప్రాసెస్ ద్వారా చేయడం అనేది ఇది చాలా గా జరిగే ప్రొసీజర్ అన్నీ పెద్ద పెద్ద ఊర్లు హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఢిల్లీ న్యూఢిల్లీ ఇలాంటి వాటి ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్లో జరిగే ప్రొసీజర్ అలాంటి ప్రొసీజర్ ఒంగోలు జరగడం అనేది డెఫినెట్గా పేషెంట్ పరంగా ఈ ఒంగోలు వాస్తవ్యాలకు కానీ ఇది చాలా అడ్వాంటేజ్ ఉపయోగ ఉపయోగకరమైన ప్రొసీజర్స్ సో ఇలాంటి ప్రొసీజర్స్ ఏమైనా రేర్ ప్రొసీజర్స్ ఉన్నప్పుడు మన హాస్పిటల్కి వచ్చి కాంటాక్ట్ అయ్యి దాని యొక్క అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ తెలుసుకోవడం తెలుసుకోమని జనానికి నేను తెలియజేస్తాను గాల్ బ్లాటర్లో రాళ్ళు కానీ వాటిలో ట్రైక్లెజరైట్స్ ఎక్కువ ఉండటం కానీ కాల్షియం ఎక్కువ ఉండటం కానీ వంశపారంగా వచ్చే లక్షణాల వల్ల కానీ మనకి రావచ్చు సో ప్యాంక్రిటైటిస్ అనేది వీటన్నిటితో ఏదైనా కానీ మనకి ప్రాబ్లం వీటన్నిటి వల్ల ప్యాంక్రీటైటిస్ అనే ప్రాబ్లం రావచ్చు ప్యాంక్రిటైటిస్ అంటే ఏంటి అంటే క్లోమ గ్రంథి యొక్క క్లోమ గ్రంథి మామూలుగా బాడీలో చేసే పని ఏంటి అంటే షుగర్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది అండ్ తిన్న ఫుడ్ని డైజెస్ట్ చేసేలాగా ఆల్కలైన్ జ్యూసెస్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది చిన్న పేడ నమస్కారం అండి సో ఈ రోజు ఈ మీటింగ్ కి ముఖ్య కారణం అడ్వర్టైజ్మెంట్గా అవగా అవగాహన కల్పించడం కోసం సో ఇలాంటి పెద్ద పెద్ద ప్రొసీజర్స్ మనం ఒంగో లెవెల్లో ఇప్పుడు ఏదైనా చేయగలుగుతున్నారు ఏ భాగానికి సంబంధించి అయినా భయపడిపోయి మెట్రోస్కి పరిగెత్తాల్సిన అవసరం అయితే లేదు మాకు పేషెంట్ వైపు నుంచి కూడా కోఆపరేషన్ చాలా బాగుంది చెప్పినవన్నీ అర్థం చేసుకొని కరెక్ట్గా చేసుకున్నారు రమ్మన్నప్పుడు మళ్ళీ ఫాలో కరెక్ట్గా అయ్యారు అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వడం వల్ల డాక్టర్ పేషెంట్ ఇంటరాక్షన్ బాగుంది పేషెంట్ మంచిగా ఇంప్రూవ్ అయ్యారు సో ఫ్యాంక్రియాస్కి సంబంధించి ఏ అయినా కూడా టైంకి కరెక్ట్ ట్రీట్మెంట్ అందకపోతే ప్యాంక్రియాస్కి సంబంధించిన డిసీజెస్ అనేవి ప్రాణాంతకం సో ఈవెన్ ఏదైనా టైంకి అటెండ్ అవ్వకపోతే లైఫ్లాంగ్ డిసెబిలిటీ ఉంటుంది ప్రాణాంతకం కూడా సో కరెక్ట్ ఇన్ టైం అటెండ్ అవ్వడం వల్ల కడుపు స్టమక్ ప్యాంక్రియాస్ అనేవి రెండు కంప్లీట్గా దూరంగా ఉండే భాగాలు స్టమక్కి ప్యాంక్రియాస్కి అసలు లింక్ అనేది ఉండదు ఐ మీన్ డైరెక్ట్ కాంటాక్ట్ ఉండదు కానీ స్టమక్కి ప్యాంక్రియాస్కి మధ్యలో ఒక దారిని ఏర్పాటు చేసి ఆ ప్యాంక్రియాస్లో ఏదైతే కుళ్ళు ఉందో ఆ కుళ్ళుని మనం ఏర్పాటు చేసిన కొత్త దారి ద్వారా స్టమక్లోకి పడేలాగా చేసి అవి పెయిన్ల ద్వారా మోషన్లో నిలిపో వెళ్ళిపోయేలా చేసిన పద్ధతి ఆ స్టమక్కి ప్యాంక్రియాస్కి మధ్యలో దారి ఏర్పాటు చేయడం అనేది ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ప్రొసీజర్ ద్వారా చే చేయడం జరిగింది స్టెంట్ వేయడం జరిగింది సో ఎటువంటి కాంప్లికేషన్ జరగలేదు అండ్ ఇది ఈవెన్ మెట్రో సిటీస్లో కూడా చాలా అరుదుగా జరిగే ప్రొసీజర్స్ మెట్రోస్ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ లో కూడా చాలా అరుదుగా ఒక నాలుగు ఐదు స్పెషలిస్ట్ ఉండి చేసే ప్రొసీజర్ అలాంటి కాంప్లికేటెడ్ ప్రొసీజర్ మన ఒంగోలో సక్సెస్ఫుల్గా చేయడం చాలా సంతోషంగా ఉంది లైక్ లైక్ చీఫ్ డాక్టర్ డాక్టర్ వెంకటేష్ బాలతేజల స్పెషలిస్ట్ నేను డాక్టర్ మందలపు నరేంద్రబాబు సర్జికల్ బ్యాకప్ అనేది డాక్టర్ బ్రహ్మేశ్వరరావు గారు అందరం కలిసి ఈ ప్రొసీజర్ అనేది చేశామండి సో వీళ్ళు కాకుండా మా సపోర్టింగ్ స్టాఫ్ మా హాస్పిటల్ ఎండోస్కోపిక్ టీమ్ అయితే ఏంటి మా హాస్పిటల్ స్టాఫ్ అయితే ఏంటి వీళ్ళందరి సహకారంతో ఈ ప్రొసీజర్ అనేది చేయగలిగాం అండ్ పేషెంట్ మన పేషెంట్ వచ్చేసరికి ఒక ముప్పై ఐదు వేల అండ్ వచ్చినప్పుడు చాలా ఇబ్బందులతో ఉన్నాడు కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా నవ్వుతా సినిమా హీరో లాగా చెప్పాలంటే భయపడ్డాను ఫస్ట్ అంటే పోస్తారు కదా ఆఫీస్ పోసే అందుకని నేను భయపడ్డాను అది చెప్తే సార్ అంటే ఆపరేషన్ అంటే మనం హిందూ స్కూల్ పే చేద్దాము సార్ ఫస్ట్ బాగా ఉంది రికవర్ అంటారు నేను డాక్టర్ గారు ఏమన్నా చూశాను నన్ను ఇప్పుడు వచ్చిన మర్యాదగారు రన్ని కూర్చోండి అని బాగా మొలబీయన ఎలా ఉంది ఏంటి ఇబ్బంది లేదు కదా అన్నట్టు బాగా చేస్తారు చెక్ చేస్తే బాగానే ఉంది దానికి ఇబ్బంది లేదు ఎండోస్కోప్ ద్వారా మాత్రం భయం లేకుండా చేశాను అంతే ఫస్ట్ భయపడ్డాను ఆపరేషన్ కదా అయ్యో ఎందుకు పోస్తారని అందరూ అందరూ భయపెట్టారు కూడా మా వాళ్ళు అందరు నన్ను కానీ సారు ధైర్యం చెప్పి ఇండోస్కోప్ ద్వారా అంటే నాకు ఏం తెలియదు ఇంకా డైరెక్ట్గా కడుపులు తీంచారు బాగుంది టెన్ చేశారు లోపల గుడ్ ఇలాంటి ప్రొసీజర్ ఏదైనా కానీ కంప్లీట్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా అర్థం చేసుకునే ఫ్యామిలీ అనమాట మిసెస్ మదరం నాకు చాలా నచ్చింది సార్ నా ద్వారా బెనిఫిట్స్ పేషెంట్ అనేది దక్కింది అనేది